నల్గొండ జిల్లాలో తొలిసారిగా తయారు చేయబడిన ఆరోగ్యానికి రుచికరమైన రాగి పిండితో పటేల్ ఫుడ్స్ రాగి బిస్కెట్స్ మీకోసం. No maida, no sugar, no egg, no colours, no preservatives, no fats, no cholesterol. పిల్లలు మరియు పెద్దలకు అద్భుతమైన హెల్దీ స్నాక్ పటేల్ ఫుడ్స్ రాగి బిస్కెట్లు. ప్రతిరోజు తినండి, ఆరోగ్యంగా ఉండండి. Lab tested Patel foods రాగి బిస్కెట్స్. మధు మెడికల్ హాల్ ప్రక్కన, Ramagiri, Nalgonda. Cell double nine eight five three one zero three four nine.
Group one మీద హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును బీఆర్ఎస్ పార్టీ స్వాగతిస్తా ఉన్నది. ఎనిమిది నెలలలోపు రీవాల్యుయేషన్ అయినా పెట్టాలా లేదా ఎగ్జామ్ని రీకండక్ట్ అయినా చేయాలని చెప్పి హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక చెంపపెట్టు లాంటిదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. మేము మొదటి నుండి కూడా చెప్తున్నాం, గ్రూప్ వన్లో అవకతవకలు జరిగినాయి, రీవాల్యుయేషన్ అందరూ అంతా కూడా గందరగోళంగా ఉంది, ఇందులో ఏదో గోల్మాల్ జరిగిందని చెప్పి మేము వాదిస్తూ వచ్చినాం. అంగట్లో కూరగాయలు అమ్ముకున్నట్టు ఈ పోస్టులను అమ్ముకున్నారేమో అన్నటువంటి అనుమానాన్ని కూడా మేము వ్యక్తం చేసినాం. తెర వెనుక మొత్తం సర్కారీ వారి పాట, సర్కారీ వారి వాటా, సర్కారీ వారి కోటా కొనసాగుతున్నది. కాబట్టి దీని మీద విచారణ చేయాలి, అన్యాయానికి గురవుతున్నటువంటి గ్రూప్ వన్ బాధితులకు న్యాయం చేయాలని చెప్పి మేము వాదిస్తూ వచ్చినాము. ఈరోజు హైకోర్టు తీర్పు చూసిన తర్వాత మా వాదననే హైకోర్టు సమర్థించిందని చెప్పి ఈ సందర్భంగా స్పష్టమవుతా ఉంది. ఆ రోజు మేము ఇందులో ఏదో గందరగోళం ఉందని చెప్పి మేము గట్టిగా వాదిస్తే మాకు టీజీపీఎస్సీ నోటీసులు ఇచ్చి మా గొంతు నొక్కేటువంటి ఒక ప్రయత్నం చేసింది. మరి ఇప్పుడు ఈ తీర్పు తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు టీజీపీఎస్సీ మాకు కాదు నిరుద్యోగులకు ఏం సమాధానం చెప్తుంది, గ్రూప్ వన్ బాధితులకు ఏం సమాధానం చెప్తుంది అని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాము. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం జరిగినటువంటి తప్పుకు క్షమాపణ చెప్పాలి, ముక్కు నేలకు రాయాలి, రీవాల్యుయేషన్ కానీ రీ ఎగ్జామ్ కానీ కండక్ట్ చేయమని చెప్పి హైకోర్టు చెప్పింది కదా. ఎట్టి పరిస్థితుల్లో రీవాల్యుయేషన్కు బీఆర్ఎస్ పార్టీ ఒప్పుకోదు, నిరుద్యోగులు ఒప్పుకోరు. ఎందుకంటే టీజీపీఎస్సీ వ్యవహారం మీద ఎవరికి నమ్మకం లేదు, మీ వాల్యుయేషన్ మీద మీకు మాకు నమ్మకం లేదు. ఎందుకంటే వాల్యుయేషన్లో వంద రకాల తప్పులు జరిగినాయి, ఆ వంద రకాల తప్పులు జరిగినాయి అని చెప్పి మేము కోర్టుకు కూడా నివేదించినాం. కోర్టు దాన్ని సమర్థించింది. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రకటన విడుదల చేయాలి. మేము ఖచ్చితంగా రీమెయిన్స్ కండక్ట్ చేస్తాము, బాధితులకు న్యాయం చేస్తాము, నిరుద్యోగులకు భరోసా అందిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ప్రకటన విడుదల చేయాల్సిందే ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. మరి ఈ నిరుద్యోగుల యొక్క పోరాటానికి అడుగడుగునా అండగా నిలిచినటువంటి కేటీఆర్ గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. ఇది నిరుద్యోగుల విజయము, వారికి నైతికంగా మరి మద్దతును అందించినటువంటి కేటీఆర్ కూడా కేటీఆర్ గారు కూడా ఒక కీలకమైనటువంటి ఒక పాత్ర పోషించింది, బీఆర్ఎస్ పార్టీ కూడా కీలకమైనటువంటి పాత్ర పోషించింది. కాబట్టి మరి ఎవ్వరు కూడా నిరుద్యోగులు వారు ధైర్యం చెడాల్సినటువంటి అవసరం లేదు. మేము మీకు అండగా నిలుస్తాం, ఇది ఖచ్చితంగా రీమెయిన్స్ జరిగేంత వరకు మీకు అండగా నిలుస్తామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తాం.